అందరికీ నమస్కారం. ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించాలనేది చాలా మందికి ఉన్న కల. కానీ ఇంటర్నెట్లో ఆన్లైన్ ఇన్కమ్ అంటేనే చాలా మంది మోసపోతారు. Fake sites, fraud links, lucky draw వాగ్దానాలు. ఈ రోజు వీడియోలో మనం మాట్లాడుకుందాం 100% నిజమైన, నమ్మకమైన మరియు మీరు కష్టపడి చేస్తే ఫలితాలు ఇచ్చే ఆన్లైన్ ఇన్కమ్ సోర్సెస్ గురించి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో నేను నిజమైన సంపాదన ప్రారంభించే ప్లాన్ కూడా చెప్తాను. అయితే ముందుగా ఆన్లైన్ ఇన్కమ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆన్లైన్ ఇన్కమ్ అంటే ఇంటర్నెట్ ద్వారా డబ్బు సంపాదించడం. అది మీరు ఏదైనా ప్రొడక్ట్ అమ్మడం కావచ్చు, సేవలు ఇవ్వడం కావచ్చు, లేకపోతే కంటెంట్ సృష్టించడం కావచ్చు. అయితే గుర్తుంచుకోండి, ఆన్లైన్ ఇన్కమ్ అంటే ఈజీ మనీ కాదు. ఇది స్మార్ట్ వర్క్ ప్లస్ కన్సిస్టెన్సీ అవసరం ఉన్న స్కిల్. అయితే జెన్యూన్ ఆన్లైన్ సోర్సెస్ అంటే ఏమిటి? అవి ఇప్పుడు మనం ఒక్కో జెన్యూన్ సోర్సెస్ గురించి వివరంగా చూద్దాం. మొదటగా ఫ్రీలాన్సింగ్. ఫ్రీలాన్సింగ్ మీకు ఏదైనా స్కిల్ ఉందా? Writing, graphic design, video editing, digital marketing, translation, voice over అయితే మీరు ఫైవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ వంటి వెబ్సైట్లలో అకౌంట్లు సృష్టించి డబ్బు సంపాదించవచ్చు. ఉదాహరణకు తెలుగు వాయిస్ ఓవర్ 5 నిమిషాలకు రూపాయలు $10 నుండి $20 చెల్లిస్తారు. మీరు రెగ్యులర్ గా చేస్తే నెలకు 20,000 నుండి 1 లక్ష వరకు సంపాదించవచ్చు. తర్వాత ముఖ్యమైన కంటెంట్ అంటే యూట్యూబ్ అనేది మన దేశంలోనే అత్యంత పెద్ద ఆన్లైన్ ఇన్కమ్ ప్లాట్ఫామ్ గా చెప్పవచ్చు. మీకు బాగా ఇష్టమైన విషయం మీద వీడియోలు చేయండి. Education, motivation, cooking, devotional, finance ఏదైనా కావచ్చు. 1000 subscribers plus 4000 watch hours వచ్చిన తర్వాత యాడ్స్ ద్వారా మీరు సంపాదించవచ్చు. తర్వాత స్పాన్సర్షిప్స్, అఫిలియేట్ లింక్స్ కూడా వస్తాయి. తర్వాతది కంటెంట్ రైటింగ్ are blogging. మీకు రాయడం ఇష్టమైతే ఇది అద్భుతమైన మార్గం. మీడియం, బ్లాగర్, వర్డ్ ప్రెస్ వంటి వెబ్సైట్లలో బ్లాగ్స్ రాయండి. SEO నేర్చుకొని కన్సిస్టెంట్ గా రాస్తే గూగుల్ యాడ్స్ ద్వారా ఆదాయం వస్తుంది. ఇలా మీరు ఇతరుల కోసం ఆర్టికల్స్ రాసి కూడా సంపాదించవచ్చు. 500 రూపాయల నుండి 2000 వరకు ఒక ఆర్టికల్ కి పొందవచ్చు. తర్వాతది అఫిలియేట్ మార్కెటింగ్. మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో వంటి కంపెనీల అఫిలియేట్ తీసుకోండి. మీరు రికమెండెడ్ చేసిన ప్రొడక్ట్స్ కొంటే కమిషన్ మీకు వస్తుంది. ఉదాహరణకు మీరు యూట్యూబ్ లో బెస్ట్ హెడ్ ఫోన్స్ అండర్ ₹1000 అనే వీడియో చేస్తే డిస్క్రిప్షన్ లో అఫిలియేట్ లింక్ ఇస్తే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేసిన వారిపై ఆధారపడి మీరు డబ్బు సంపాదించవచ్చు. తర్వాతది ఆన్లైన్ ట్యూటరింగ్. మీకు ఒక సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటే వేదాంతు అకాడమీ, బైజూస్ వంటి ప్లాట్ఫామ్స్ ద్వారా ఆన్లైన్ టీచింగ్ చేయండి. ఒక గంట క్లాస్ కి 400 రూపాయల నుండి 1000 రూపాయల వరకు ఇస్తారు. MBA, BTech, English spoken, accounts వంటి సబ్జెక్ట్స్ కి పెద్ద డిమాండ్ ఉంది ఈ రోజుల్లో. తర్వాతది graphic designing and Canva work. Canva, Photoshop తెలిసిన వారికి ఇది బంగారు అవకాశమే అని చెప్పవచ్చు. Logo design, resume design, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ డిజైన్ ఫైవర్ లేదా ఇట్సీలో అమ్మవచ్చు. క్యాన్వా ఫ్రీ టూల్స్ తోనే మీరు టెంప్లెట్స్ తయారు చేసి ఇట్సీ లేదా క్రియేటివ్ మార్కెట్లో సెల్ చేయవచ్చు. తర్వాతది సోషల్ మీడియా మేనేజ్మెంట్. చిన్న బిజినెస్ ను తమ ఇన్స్టాగ్రామ్ లేదా ఫేస్బుక్ పేజీల్లో హ్యాండిల్ చేయడానికి ఒక సోషల్ మీడియా మేనేజర్ ని వెతుకుతుంటాయి. రోజుకు ఒక గంట టైం పెట్టి మీరు పోస్ట్స్ ప్లాన్ చేసి క్యాప్షన్ రాస్తే నెలకు 10,000 రూపాయల నుండి 30,000 వరకు సంపాదించవచ్చు. Voice over or podcasting. Telugu voice కు ఇప్పుడు భారీ డిమాండ్ ఉంది. Reels, short videos, audio books అన్నింటికి మీ వాయిస్ క్లియర్ గా ఉంటే మీరు ఫైవర్ లేదా voices.com లో గిగ్ సెట్ చేయండి. అలాగే మీరు మీ సొంత ప్రొడక్ట్స్ కూడా ప్రారంభించవచ్చు. స్పాటిఫై, యూట్యూబ్ మ్యూజిక్లలో అప్లోడ్ చేసి స్పాన్సర్స్ పొందవచ్చు. తర్వాతది ఈ book writing or self publishing. మీకు రాయడం ఇష్టమైతే Amazon Kindle Direct Publications KDP ద్వారా ఈ బుక్స్ రాయండి, ప్రచురించండి. విషయాలు motivation, finance, cooking or self help వంటి ఏదైనా కావచ్చు. ప్రతి అమ్మకానికి మీరు 70% రాయల్టీ పొందుతారు. ఇది ఒకసారి కష్టపడి రాస్తే లైఫ్ టైం ప్యాసివ్ ఇన్కమ్. తర్వాతది online surveys or micro jobs. అంటే ఇవి చిన్నపాటి టాస్క్లు. గూగుల్ ఒపీనియన్ రివార్డ్స్, సేవ్ బక్స్ వంటి యాప్స్లలో మీరు సర్వేలు పూర్తి చేస్తే 50 రూపాయల నుండి 500 వరకు ఇస్తుంది. ఇది ఫుల్ టైం ఇన్కమ్ కాకపోయినా ఎక్స్ట్రా పాకెట్ మనీకి బాగుంటుంది. ఇప్పుడు మనం చూసాం ఎన్ని జెన్యూన్ ఆన్లైన్ ఇన్కమ్ మార్గాలు ఉన్నాయో. కానీ మనం ఎంచుకున్న మార్గం విజయవంతం అవ్వాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చాలా మంది మొదట ఉత్సాహంగా మొదలు పెడతారు, కానీ 2 నెలల్లోనే ఇది పనిచేయదు అని వదిలేస్తారు. నిజం ఏమిటంటే ఆన్లైన్ లో విజయవంతం కావడం అంటే మ్యారథాన్ లాంటిది, స్ప్రింట్ కాదు. ఇప్పుడు మనం ఒక్కో సక్సెస్ సీక్రెట్ ను చిన్న కథలా చూద్దాం. ప్రారంభం చిన్నదైనా సరే మొదలు పెట్టండి. ఒక విత్తనం నేలలో వేసిన వెంటనే చెట్టు అవుతుందా? లేదు కదా. అలాగే ఆన్లైన్ కెరియర్ కూడా చిన్నగా మొదలవుతుంది. మీకు ఫ్రీలాన్సింగ్ స్కిల్స్ లేకపోతే యూట్యూబ్ వీడియోలు చూసి నేర్చుకోండి. మీకు కెమెరా లేకపోతే మొబైల్ తోనే ప్రారంభించండి. ప్రారంభం చిన్నదైనా సరే మొదలు పెట్టడమే గొప్ప విషయం. ఎందుకంటే పర్ఫెక్ట్ మూమెంట్ కోసం ఎదురు చూసేవారు ఎప్పటికీ మొదలు పెట్టరు. కన్సిస్టెన్సీ is king అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఒక రోజు పని చేసి 6 రోజులు విరామం తీసుకుంటే ఫలితం రాదు. ఆన్లైన్ లో గ్రో అవ్వడానికి డైలీ ఎఫర్ట్ ముఖ్యం. రోజు ఒక గంట అయినా కేటాయించండి. ప్రతి రోజు చేస్తే మాత్రం అల్గారిథం, క్లయింట్స్, ఆడియన్స్ అందరూ మీ పట్ల నమ్మకం పెంచుకుంటారు. గుర్తుంచుకోండి, consistency beats talent when talent doesn't show up. నేర్చుకోవడం ఆపొద్దు. ఇంటర్నెట్ ప్రపంచం ప్రతి నెల మారుతుంది. మీరెప్పుడూ కొత్తది నేర్చుకుంటూనే ముందుకు వెళ్ళగలరు. Free YouTube courses, Google digital gadgets, Coursera ఇవన్నీ సొంతంగా నేర్చుకోవడానికి ఉపయోగించండి. లెర్నింగ్ మైండ్ సెట్ ఉండడం అంటే నిన్నటి నేను ఈ రోజు కంటే తక్కువ తెలిసిన వాణ్ణి అని అంగీకరించడం. ట్రస్ట్ the process అంటే ఫలితం రావడానికి సమయం పడుతుంది. ఒక రైతు విత్తనం వేసి రోజుకోసారి తవ్వి చూస్తాడా? లేదు. అతను తెలుసు విత్తనం ఎప్పుడు లోపల పనిచేస్తుందో అని. అలాగే మీరు మొదట వీడియోలు చేస్తే వ్యూస్ రావు. ఫ్రీలాన్సర్ అవుతూ మొదటి నెలలో క్లయింట్స్ రారు. కానీ మీరు క్రమంగా చేస్తూ ఉంటే ఫలితం అచ్చంగా సరైన సమయాన వస్తుంది. నెట్వర్క్ కొలాబరేషన్. ఆన్లైన్ ప్రపంచంలో ఒంటరిగా ఎదగడం కష్టమే. మీలాంటి వాళ్ళతో కలవండి, నేర్చుకోండి, కలిసి పనిచేయండి. ఉదాహరణకు మీరు కెన్వా డిజైన్ చేస్తే ఇంకొకరు కంటెంట్ రాస్తారు, ఇంకొకరు వాయిస్ ఓవర్ ఇస్తారు. మూకుమ్మడిగా చేస్తే మీరు పెద్ద ప్రాజెక్ట్ చేయగలరు. నెట్వర్క్ ఈక్వల్ నెట్వర్త్ అవుతుంది. ఆన్లైన్లో కాస్త టైం పడుతుంది కాబట్టి మన మనసులో ఆత్మస్థైర్యం ఉండాలి. ఒకే రోజులో 10 రిజెక్షన్స్ వచ్చినా నా టైం వస్తుంది అనాలి. మీరొక వీడియో, ఆర్టికల్ లేదా గిగ్లో మీ స్వరశక్తి పెట్టండి. విజయం ఎప్పుడూ ఓపిక వాళ్ళకే వస్తుంది. అంతేకాదు, పాజిటివ్ మైండ్ సెట్ ఉంటే అవకాశాలు స్వయంగా మీ వైపు వస్తాయి. 2 రోజుల్లో 10,000 సంపాదించండి, ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇన్కమ్ పొందండి. ఇలాంటి యాడ్స్ చూసి మోసపోవద్దు. నిజమైన ఆన్లైన్ ఇన్కమ్ కోసం మీరు పెట్టాల్సింది పని, సమయం, నేర్చుకోవడం. మనీ పెట్టి షార్ట్ కట్స్ వెతకడం అంటే మీరు ఫ్రాడ్స్ కి టార్గెట్ అవ్వడం అవుతుంది. పోర్ట్ఫోలియో అండ్ పర్సనల్ బ్రాండ్ నిర్మించండి. మీ పని చూసే పోర్ట్ఫోలియో ఉండడం అంటే మీకు క్రెడిబిలిటీ రావడం. యూట్యూబ్, లింక్డ్ఇన్ లేదా ఇన్స్టాగ్రామ్ లో మీ పని అప్లోడ్ చేయండి. ఇది మీ ఆన్లైన్ రిజ్యూమ్ లాంటిది. మీరెంత కన్సిస్టెంట్ గా మీ బ్రాండ్ ను నిర్మిస్తే అంత వేగంగా మీరు గుర్తింపు పొందుతారు. ప్యాషన్ తో ఉండండి. Money is good, but passion is greater. మీకు నచ్చిన పనిని ప్యాషన్ తో చేస్తే పని కూడా ఆనందంగా మారుతుంది, ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు గమనించండి, అన్ని సక్సెస్ఫుల్ యూట్యూబర్స్, ఫ్రీలాన్సర్స్, రైటర్స్ మొదట ప్యాషన్ తోనే ప్రారంభించారు. డబ్బు వారి వెనుక తర్వాత వచ్చింది. ఇంటి నుంచి పని చేయడం అంటే స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుంది, కానీ డిస్ట్రాక్షన్స్ కు కూడా ఎక్కువ. అందుకే మీకు మీరే డిసిప్లిన్ పెట్టుకోండి. దినచర్యలో టైం స్లాట్ ఫిక్స్ చేయండి. ఉదయం లెర్నింగ్, మధ్యాహ్నం ప్రాక్టీస్, సాయంత్రం వర్క్. ఇది ప్రొడక్టివిటీని పెంచుతుంది. ఈ 10 సక్సెస్ టిప్స్ పాటిస్తే ఆన్లైన్లో మీ స్థానం ఎవ్వరూ ఆపలేరు. విజయం ఒక్క రోజులో రాదు, కానీ మీరు ప్రతిరోజు చేయడం ఆగకపోతే అది తప్పక వస్తుంది. ఇంతసేపు మనం జెన్యూన్ ఆన్లైన్ ఇన్కమ్ మార్గాల గురించి మాట్లాడుకున్నాం. Freelancing, YouTube, writing, teaching, affiliate marketing, design, ఇంకా ఎన్నో. విన్నాక మీ మనసులో ఒక ప్రశ్న ఉండవచ్చు, ఇవి నిజంగా నాకు సాధ్యమా అని. జవాబు ఒక్కటే, అవును, ఖచ్చితంగా సాధ్యమే. కానీ మీ చేతుల్లో ఉండాలి 3 శక్తులు. అవేంటంటే నేర్చుకోవాలనే ఉత్సాహం, క్రమం తప్పని కృషి మరియు ఓపిక. గుర్తుంచుకోండి, ఆన్లైన్లో సంపాదించాలంటే మీ స్కిల్ విలువైందిగా ఉండాలి, మీ ఆలోచన సృష్టిపరమైనదిగా ఉండాలి మరియు మీ కృషి నిరంతరంగా ఉండాలి. ఎవరూ ఒక్క రాత్రిలో స్టార్ కాలేదు. ప్రతి విజయవంతమైన వ్యక్తి ఒకప్పుడు సున్నా స్థాయిలోనే ప్రారంభించాడు. అతను వదిలిపెట్టలేదు. అందుకే ఇప్పుడు అందరూ అతన్ని గౌరవిస్తున్నారు. మీరు కూడా అదే చేయండి. ఈ రోజు నుంచే ఒక మార్గం ఎంచుకోండి. రాయడం కావచ్చు, వీడియోలు చేయడం కావచ్చు, డిజైన్ చేయడం కావచ్చు. ప్రతిరోజు ఒక అడుగు ముందుకెళ్ళండి. ఒక సంవత్సరం తర్వాత మీరు వెనక్కి చూసినప్పుడు అరే ఇంత దూరం వచ్చానా అని మీరే ఆశ్చర్యపోతారు. You don't need to be great to start, but you need to start be great. ఈ మాటను గుండెల్లో పెట్టుకోండి. మీ ఆన్లైన్ జర్నీ ఈ రోజు ప్రారంభమవుతుంది. ముందు అడుగు వేయండి, దారిలో నేర్చుకోండి, క్రమం తప్పకుండా కొనసాగండి. ఇప్పుడు డబ్బు, గుర్తింపు, గౌరవం అన్నీ మీ వెనుక వస్తాయి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ప్రేరణ ఇచ్చింది అంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని విద్య ప్రేరణాత్మక కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ కలలను నిజం చేయడం మొదలు పెట్టండి. ఇంటర్నెట్ మీ చేతిలో ఉంది. అవకాశాలు మీ ఎదుట ఉన్నాయి.